మీ Abhiruchi.
Mooli Moong Dal Salad తయారు చేసుకునే ముందుగా కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూసేయండి. Mooli Moong Dal Salad తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: ముల్లంగి తురుము అరకప్పు, నానబెట్టిన పెసరపప్పు అరకప్పు, పచ్చి కొబ్బరి తురుము అరకప్పు, తరిగిన అల్లం ఒక టీ స్పూన్, ఉప్పు తగినంత, మిరియాల పొడి ఒక టీ స్పూన్, నిమ్మరసం ఒక టీ స్పూన్, కొత్తిమీర కొద్దిగా, తరిగిన ఉల్లికాడలు కొద్దిగా.
ఒక బౌల్ తీసుకొని ముల్లంగిని మనం గ్రేట్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ గ్రేట్ చేయడం వల్ల మనం తినడానికి కూడా చాలా సులువుగా ఉంటుంది.
ఓకే, అవును.
మామూలుగా పీసెస్ కింద కంటే ఇలా గ్రేట్ చేస్తే కనుక బాగుంటుంది మనకి.
ఓకే, అంటే తిన్న ఫీలింగ్ ఉండదు, పర్టికులర్గా ముల్లంగి తింటున్నాం అనే ఫీలింగ్ ఉండదు.
అవునండి. దీన్ని కొద్దిగా దీంట్లో వాటర్ ఉంటాయండి.
ఓకే, అది పిండేసుకొని
వాటర్ని పిండేసుకొని వాటర్ తీసేసుకొని మిగతా దీంట్లో వేసుకోవాలి.
ఓకే ఓకే
సో ఇలా వేసుకున్నాం. వీటిని కొద్దిగా విడగొట్టేసి దీంట్లో మూంగ్ దాల్ వేసుకోవాలి.
ఓకే ముద్దగా ఉన్నదాన్ని కొంచెం
నానబెట్టిన పెసరపప్పు వేసుకోవాలి.
ఓకే,
అలాగే పచ్చి కొబ్బరి తురుము కూడా వేసుకోవాలి.
పచ్చి కొబ్బరి తురుము,
అల్లం తురుము అలాగే.
అల్లం తురుము, అల్లం తురుము కానీ లేకపోతే అల్లం ముక్కలు కానీ వేసుకోవచ్చు.
అవునండి. దీనికి సరిపడా ఉప్పు వేసుకోవాలి.
ఉప్పు,
అవునండి. కొద్దిగా పెప్పర్ పౌడర్.
పెప్పర్. సో ఇందులో కాంబినేషన్ అంటే పెసరపప్పు ఇంకా ముల్లంగి కాంబినేషన్తో పాటుగా మనకి పచ్చి కొబ్బరి తురుము యాడ్ అవుతుంది. ఇంకా కొంచెం ఉప్పు, మిరియాల పొడి కూడా యాడ్ చేసాం కదా,
అవునండి. ఇప్పుడు కొద్దిగా నిమ్మరసం వేసుకోవాలి. నిమ్మరసం వేయడం వల్ల ఈ వగరు అనేది కొద్దిగా తీసేస్తుంది అనమాట.
తీసేస్తుంది.
ఈక్వల్ బ్యాలెన్స్గా అవుతుంది.
అండ్ పైగా ఇందులో చాలా మిక్స్ అవుతున్నాయి కదా, పచ్చి కొబ్బరి తురుముతో పాటుగా అల్లం ముక్కలు కూడా మనకు తగులుతుంటాయి.
కొద్దిగా తీయ తీయగా కొద్దిగా పులుపు పులుపుగా ఉంటుంది మనకి. ఇక్కడ కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి.
కొత్తిమీర కూడా ఇప్పుడే వేసేసుకొని కలిపేసుకోవడమేనా?
అవునండి.
ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలా మనం చక్కగా మిక్స్ చేసుకోవాలి.
అవునండి.
ఓకే, సో బాగా మిక్స్ అయిపోయింది కదా.
ఇలా మిక్స్ చేసుకోవాలి. అవునండి.
ఇలా కొంతసేపు మనం ఏదైనా నానపెట్టుకోవాలా లేకపోతే డైరెక్ట్గా తినేయడమేనా?
డైరెక్ట్గా తినేయడం అండి. సలాడ్ అనేది ప్రిజర్వ్ చేసుకోకూడదు మామూలుగా.
ఓకే, అంటే ఒక ఫైవ్ మినిట్స్ అలా పెడితే అవన్నీ కూడా బాగా పడతాయి కదా,
అవునండి. ఒక ఫైవ్ మినిట్స్ అంటే సరిపోతుంది.
సరిపోతుంది, ఎక్కువసేపు ఉంచకూడదు.
మరీ ఎక్కువసేపు ఉంచకూడదు.
సో ఎప్పటికప్పుడు మనం చేసుకోవడం అలా ఫ్రెష్గా తినేసేయడమే salads.
ఓకే, సర్వింగ్ ప్లేట్ తీసుకోండి.
ఓకే
సో ఈలోపు ఒక చిన్న కార్వింగ్ చూద్దాం. ఈ పక్క నుంచి అండి
ఓకే, మరి ఈరోజు చాలా సింపుల్గా అయిపోయింది సలాడ్. సో దీంతో పాటుగా మనం కార్వింగ్ కూడా చేసేసుకుంటే చక్కగా మనం అరేంజ్ చేసుకోవచ్చు ఆ కార్వింగ్.
ముల్లంగితో ఒక డిఫరెంట్ ఫ్లవర్ చేస్తానండి.
డిఫరెంట్ ఫ్లవరా?
అవునండి.
ఓకే, చూపించేసేయండి ఆ డిఫరెంట్ ఫ్లవర్ ఏంటో.
ఓకే, చాపింగ్ బోర్డ్ తీసుకోండి.
ఫస్ట్ పీల్ చేసుకోవాలా?
అవునండి.
ఓన్లీ లాంగ్ పెటల్ తీసుకోవాలండి. ఇక్కడ నుండి స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు లాంగ్ పెటల్ తీసుకోవాలి, పల్చగా
ఓకే,
ఇలా తీసుకోవాలి. ఇలా ఫోర్ సైడ్స్ కూడా తీసుకోవాలి.
ఫోర్ సైడ్సా?
అవునండి. ఇక్కడ నుండి మళ్ళీ మిడిల్ నుంచి పెటల్ కూడా తీసుకోవాలి.
ఓకే, మిడిల్ నుంచా?
అవునండి, ఇలా సన్నగా వస్తుంది ఇది. కొన్ని వెడల్పుగా కొన్ని సన్నంగా తీసుకోవాలి ఇలా.
ఓకే, సో ఈ రెండింటి మధ్యలో ఒక పెటల్ తీసుకోవాలి లోపల నుండి.
అవునండి, లోపల సైడ్ ఇన్సైడ్ ఇలా ఈ మధ్యగా మధ్యగా తీసుకోవాలి.
ఓకే
కొన్ని పెటల్స్ సన్నంగాను కొన్ని పెటల్స్ వెడల్పుగాను తీసుకోవాలి. ఇలా చేస్తూ చేస్తూ పోవాలి. ఎన్ని పెటల్స్ వస్తే మనకు వీలైనన్ని పెటల్స్ తీసుకోవాలి.
ఓకే
సో చివరిగా ఇక్కడ ఈ భాగాన్ని కట్ చేసి దీంట్లో చిన్న పెటల్స్ తీసుకోవాలి.
ఓకే, సో ఇక్కడ చాలా కేర్ఫుల్గా ఉండాలి, కట్ అయిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి కాబట్టి.
అవునండి, ఇలా సరిపోతుంది.
వావ్,
దీనికి మనం స్ప్రింగ్ ఆనియన్ లీవ్స్ కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. ఇలా చేసిన ఇంకో ఫ్లవర్ కూడా ఉందండి, మీకు చూపిస్తాను.
ఇది నీళ్ళలో డిప్ చేసినట్టున్నారు, అందుకని బాగా విచ్చుకుందండి.
నీళ్ళలో వేస్తే కనుక ఇలా అవుతుందండి.
బాగా విచ్చుకుంటుందా ఇలా?
అవునండి, అవునండి.
సో ఈ పెటల్స్ కూడా స్ట్రాంగ్ అవుతాయి కొంచెం.
సో స్ప్రింగ్ ఆనియన్ని మధ్యగా చీల్చుకొని ఇలా దీనికి అరేంజ్ చేసుకోవచ్చు.
అరేంజ్ చేసుకోవాలా?
ఇలా డిఫరెంట్గా ఉంటుందండి.
వావ్, నిజంగానే చాలా బాగుందండి.
దీన్ని సలాడ్లో డెకరేటింగ్గా పెట్టుకోవచ్చండి.
ఓకే, సో బేస్ కట్ చేస్తారా? ఓ అవసరం లేదా?
పర్వాలేదు, ఇలా ఇలా ఓకే.
ఇలా పెట్టేసుకోవచ్చా మనం? వావ్, సో ఇక్కడ సలాడ్తో పాటుగా ఒక మంచి కార్వింగ్ కూడా రెడీ అయిపోయింది.
మీ Abhiruchi.